హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మరి ఒక చక్కని వీడియోతో ఈరోజు మరలా మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం జీవితంలో మనమంతా ఎవరో ఒకరి నీడగా తోడుగా నిలవాలి కదా. అలాంటి తోడు, అలాంటి నీడగా మన ముందుకు రాబోతుంది ఓ శాశ్వత భావోద్వేగ గాథ. మన కుటుంబాలకు అద్దం పట్టేలా, మన హృదయాల్ని తాకేలా మన ముందుకు వస్తున్నది ఈరోజు తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం. ఈ చిత్ర విశేషాలు, వివరాలు మరియు సంక్షిప్త కథా వివరాలు, సారాంశం ఇవి తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయాలని ఆశిస్తూ మరి ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. Please like, share and subscribe. ఈరోజు మనం తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం గురించి తెలుసుకుందాం. ఈ సినిమా గురించి గుండెను తాకే కొన్ని పరిచయ వాక్యాలు. ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వం వహించిన ఈ తోడు నీడ చిత్రం తమిళ హిట్ కర్పగం ఈ చిత్రానికి తెలుగు రూపం అయినా తెలుగువారి భావోద్వేగాలకు దగ్గరైన కథనం. ఎన్టీఆర్ గారు, భానుమతి గారు, జమున గారు వంటి ప్రతిభావంతుల నటనతో జీవం పోసిన ఈ సినిమా ఓ తల్లితనాన్ని, ఓ త్యాగమైన భావాన్ని మన కళ్ళ ముందు ప్రతిష్ఠింపచేస్తుంది. కుటుంబ బంధాలు, పిల్లల మీద ప్రేమ, తల్లిదండ్రుల బాధ్యత ఇవన్నీ కలగలిపి ఒక అద్భుతమైన చలనచిత్ర కవితగా నిలుస్తుంది తోడు నీడ చిత్రం. సంగీత దర్శకుడు కెవి మహదేవన్ గారి అద్భుత గీతాలతో హృదయాన్ని తాకే మధురమైన సంగీతం ఈ చిత్రంలో ఉంటుంది. ఈ చిత్రానికి దక్కిన అవార్డులు మరియు కొన్ని గుర్తింపులు చూద్దాం. నంది అవార్డు అధికారికంగా నిర్ధారణ లేనప్పటికీ ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలై ప్రేక్షకాదరణ పొందిన నేపథ్యంలో అప్పట్లో ఉత్తమ కుటుంబ చిత్రంగా గుర్తింపు పొందింది. అయితే అధికారికంగా నంది అవార్డు పొందిందా అనే వివరాలు ఖచ్చితంగా రికార్డ్స్లో లేవు. ప్రముఖ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారికి ఈ సినిమాతో మరోసారి దర్శక నైపుణ్యత నిరూపించుకున్నారు. ఆయన దర్శకత్వ ప్రతిభకు పలు సినిమా సంస్థలు ప్రశంసలు అందించాయి. ఈ చిత్రం వెనుక గాథలు తమిళం నుండి తెలుగుకు స్వేచ్ఛాత్మకంగా మలిచిన రూపం. ఈ చిత్రం తమిళ చిత్రం కర్పగం పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరం నాటి చిత్రం ఆధారంగా రూపొందించబడింది. అయితే తెలుగు వెర్షన్లో పాత్రల నడత, భావ ప్రకటనలు మరింత కుటుంబానికి చేరువగా ఉండేలా మార్చిన విధానం ఆదుర్తి గారి ప్రత్యేకత. భానుమతి గారు చేసిన త్యాగం.
భానుమతి గారు ఈ సినిమాలో తల్లి పాత్రలో కనిపించి ప్రేక్షకులని కంటతడి పెట్టించారు. ఆమె నటన ఈ చిత్రానికి ప్రాణం అనేలా నిలిచింది. కొన్ని సన్నివేశాల్లో తాను రాసిన పాటలు వేసే ప్రయత్నం చేసినప్పటికీ ఫైనల్గా కేవి మహ మహదేవన్ గారి సంగీతం మాత్రమే వాడారు. ఇది ఆమె అభిమానం చూపిన ఉదాహరణగా చెప్పవచ్చు. జమున గారి నిజ జీవిత మూడ్ మరియు తెరపై ఆమె పాత్ర. ఈ సినిమాలో జమున గారు పోషించిన పాత్ర ఆమె నిజ జీవిత బాధ్యతలతో సారూప్యత వహించిందని ఆమె కొన్ని ఇంటర్వ్యూస్లో పేర్కొన్నారు. దీంతో ఆమె భావావేశం తెరపై సహజంగా కనిపించిందని దర్శకుడు అన్నారు. ఇక ఈ చిత్ర సంగీత విశేషాలు. కేవి మహదేవన్ గారి సంగీతం. ఈ పాటలు క్లాసికల్ రాగాలకు ఆధారంగా ఉండి కుటుంబ భావోద్వేగాలను ప్రతిబింబించాయి. అమ్మ ప్రేమలో నదిలా పారే వంటి పాటలు ఆ కాలంలో తల్లి ప్రేమను పాటగా మలచడంలో మార్గదర్శకంగా నిలిచాయి. పాటలు రికార్డింగ్లో చోటు చేసుకున్న సంఘటన. పాటల రికార్డింగ్ సమయంలో భానుమతి గారు స్వయంగా పాడాలని అభిప్రాయపడిన సంగీత దర్శకుడు కేవలం ప్రొఫెషనల్ గాయకుల స్వరం మాత్రమే వాడాలనిపించి ఆమెకు గౌరవంగా స్పష్టం చేశారని తెలుస్తోంది. ఈ చిత్రం గురించిన కొన్ని అరుదైన నిజాలు, రేర్ ఫ్యాక్ట్స్ కొన్ని తెలుసుకుందాం. ఈ చిత్రం చిత్రీకరణ జరిగిన ప్రాంతం ఎక్కువ భాగం రామోజీ ఫిల్మ్ సిటీ స్థాపనకు ముందే చెన్నై శివార్లలోని గార్డెన్స్లో చిత్రీకరించారు. ఒక పాటను నిజమైన వరద నీటిలో షూట్ చేసినట్లు కూడా చెప్పుకుంటారు. ఇది హీరోను తల్లి రక్షించే సన్నివేశంలో కనిపిస్తుంది. ఎన్టీఆర్ గారి పాత్ర ఎంపికలో కథ. మొదట ఈ సినిమాలో నటి సావిత్రి గారితో జోడీగా నటించాలన్న ఆలోచన ఉండగా చివరికి జమున గారు ఎంపిక అయ్యారు. ఇది దర్శకుడి చివరి నిమిషంలో తీసుకున్న సృజనాత్మకమైన నిర్ణయం. భానుమతి గారి పాత్ర చివరిలో మరణించడంపై స్పందన. అప్పటి ప్రేక్షకులు ఆమె పాత్ర మరణించే సన్నివేశంలో ఎమోషనల్ అయ్యారని, కొన్ని థియేటర్లలో ఆ సన్నివేశం తర్వాత కొంతకాలం మౌనం విడిస్తేనే సినిమా ముగించేవారట. ఈ చిత్రం విడుదల మరియు స్వీకృతి. తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు మే నెల పన్నెండవ తేదీన విడుదలై వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఆంధ్ర పత్రికకు చెందిన వాసిరాజు గారు ప్రకాశం గారు తన సమీక్షలో చిత్రకథ, సంగీతం, నటీనటుల అభినయం మరియు దర్శకత్వాన్ని మెచ్చుకున్నారు. ఆంధ్ర జనతాకు చెందిన బివి రావు గారు ఈ చిత్రాన్ని త్యాగం మరియు స్వార్థానికి మధ్య ఉన్న తేడాను బోధించే ఒక జ్ఞాన ప్రదాత అయినటువంటి చిత్రంగా పేర్కొన్నారు. ఆయన నటీనటుల అభినయాలను ఎంతో ప్రశంసించారు. ఈ చిత్రం గురించిన ఇతర విశేషాలు తెలుసుకుందాం. చిత్రం విజయవంతం కావడంతో నిర్మాతలు తరువాత మరొక కుటుంబ కథా చిత్రం అమ్మాయిలు అభిమానం రూపొందించారు. అదే మూడ్ను కొనసాగిస్తూ తెలుగు రీమేక్ వెర్షన్ తమిళం కన్నా ఎక్కువ ఆదరణ పొందిందని అప్పటి పత్రికలు పేర్కొన్నాయి. ముఖ్యంగా పాటల రచన, నటీనటుల బలమైన పర్ఫార్మెన్స్ వలన. ఇవన్నీ కలిపి చెప్పుకుంటే తోడు నీడ సినిమా కేవలం కుటుంబ అనుబంధాల కథ మాత్రమే కాదు, ఇది ఒక భావోద్వేగ విహారయాత్ర. తెలుగు చలనచిత్ర చరిత్రలో నిలిచిపోయే చిత్రాల్లో ఒకటి. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన తోడు నీడ సినిమాలో ప్రధాన పాత్రల వివరాలు మరియు వారు చిత్రంలో పోషించిన పాత్రల పరిచయం. ఈ చిత్రంలో నటించిన పాత్రల పరిచయం. తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రంలో గోపిగా ఎన్టీ రామారావు గారు నటించారు. ఈ కథానాయకుడు ఎన్టీ రామారావు గారు పోషించిన గోపి పాత్ర ఒక మానవతావాది, నిజాయితీ గల యువకుడు. అతడు తండ్రి ఆస్తిని వదులుకొని తన సోదరి కుటుంబానికి తోడుగా నిలుస్తాడు. త్యాగానికి నిలువెత్తు ప్రతీక. తనను తానే మరిచి ఇతరుల కోసం జీవించే ఆదర్శవంతమైన వ్యక్తిత్వం గల ఈ పాత్ర. లక్ష్మిగా భానుమతి గారు నటించారు. గోపి సోదరి భానుమతి నటనలో చక్కగా ఒలికిన ఈ పాత్రలో లక్ష్మి ఒక తల్లి పాత్రలో కనబడుతుంది. ఆమె తన భర్త, పిల్లల కోసం త్యాగాలు చేయడం, కుటుంబాన్ని సమర్థంగా నడిపించడంలో ఆదర్శ మహిళగా నిలుస్తుంది. ఆమె పాత్ర భావోద్వేగాలకు మారుపేరు. రాధాగా జమున గారు నటించారు. రాధా పాత్రను జమున గారు పోషించారు. గోపితో ప్రేమలో ఉన్న యువతి, విద్యావంతురాలు, నిస్వార్థంగా ప్రేమించే వ్యక్తి. గోపిని అర్థం చేసుకుని అతడి త్యాగపూరిత జీవితాన్ని గౌరవిస్తూ నిశ్శబ్దంగా ప్రేమను అర్పించడంలో ఈ పాత్ర ప్రాముఖ్యత కలిగి ఉంది. ధర్మారావుగా ఎస్వి రంగారావు గారు నటించారు. ఈయన లక్ష్మి భర్త. ధర్మారావు పాత్రలో ఎస్వీఆర్ తనదైన ఘనతను నిరూపించారు. గర్వం, స్వార్థం, అధికారంతో నిండిన వ్యక్తి. కానీ కథ ముందుకు సాగే కొద్దీ అతడి స్వభావంలో మార్పు వస్తుంది. చివరికి అతడు తన తప్పులను అర్థం చేసుకుని కుటుంబాన్ని తిరిగి స్వీకరిస్తాడు. ఆనందరావుగా వి నాగయ్య గారు నటించారు. ఈ పాత్ర కలెక్టర్గా ఉంటుంది. గోపికి తండ్రి సమానంగా మారే వ్యక్తి. అతడు గోపికి జీవిత మార్గం చూపించే మార్గదర్శకుడిగా నిలుస్తాడు. వి నాగయ్య గారి నటనలో శాంతం, గంభీరం, మార్గదర్శనం కనిపిస్తుంది.
నాగరాజుగా నాగభూషణం గారు నటించారు. ఇది నెగిటివ్ షేడ్స్ ఉన్న వ్యక్తి పాత్ర. గోపి కుటుంబానికి విఘాతం కలిగించాలనుకునే స్వార్థపరుడు. ఈ పాత్ర ద్వారానే గోపి నిజాయితీ, ధైర్యం ముందు దుర్మార్గం ఎలా త తలవంచుతుందో చూపించారు. రాజాగా రామకృష్ణ గారు నటించారు. ధర్మారావు కుమారుడు. తల్లి లక్ష్మికి విలువలు, తండ్రికి అహం మధ్య అస్తిత్వం కోసం పోరాడే యువకుడు. కథలో ఇతని పాత్ర ద్వారా కుటుంబ సంబంధాలు, ప్రేమ, గౌరవం ఎలా అర్థం చేసుకోవాలో చెప్పబడుతుంది. రాణిగా గీతాంజలి గారు నటించారు. రాజాకు తోడుగా ఉండే యువతి, కుటుంబ విలువలకు గౌరవం ఇచ్చే పాత్ర. ఆమె పాత్ర చిన్నదైన కథలో గాఢతను పెంచుతుంది. విజ్జిగా బేబీ షకీల గారు నటించారు. గోపి సోదరుడు కుమార్తె. ఈ చిన్నారి పాత్ర గోపిని మానవత స్పృహను బయటపెడుతుంది. ఆమెను ప్రేమించడంలో గోపి నిజమైన మానవతా తత్వాన్ని చూపిస్తాడు. డాక్టర్గా రావి కొండలరావు గారు నటించారు. ఆరోగ్య పరిరక్షణలో కీలక పాత్ర. కథలో చిన్నదైన విలువైన పాత్ర. గోపి కష్టాల్లో ఉన్న సమయంలో ఆరోగ్య పరిరక్షణతో సహాయం చేయడంలో ఇతడి పాత్ర ఉంది. ఈ పాత్రలన్నీ కలిసి ఒక కుటుంబం బంధాలు, త్యాగం, ప్రేమ అనే భావాల మేళవింపుతో తోడు నీడ అనే భావోద్వేగ భరిత కథను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాయి. ఈ చిత్రకథ సంక్షిప్తంగా మీ కొరకు అందిస్తున్నాను. కథ చిత్రం ఒక గ్రామాన్ని నేపథ్యంగా ప్రా ఒక గ్రామం నేపథ్యంగా ప్రారంభమవుతుంది. ఆ గ్రామంలో ధర్మారావు అనే ధనిక మరియు గౌరవనీయుడైన ఉన్నత వ్యక్తి జీవిస్తూ ఉంటాడు. అతనికి ఇద్దరు సంతానము, రాజా మరియు రాధ. రాజా తన తరగతి సహచరురాలైన రాణిని వివాహం చేసుకుంటాడు. రాణి అదే గ్రామానికి చెందిన ద్వేష భావన కలిగిన నాగరాజు అనే వ్యక్తి కుమార్తె. నాగరాజు ధర్మారావు గారి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలనే కోరికతో కుట్రలు పన్నుతుంటాడు. ఇంతలో ధర్మారావు తన కుమార్తె రాధ వివాహాన్ని గోపి అనే మంచి విలువలతో కూడిన రైతుతో జరిపిస్తాడు. కాలక్రమేణా రాజా రాణికి వారిరువురికి ఒక పాప జన్మిస్తుంది. అయితే వారు ఆ పాపను నిర్లక్ష్యం చేస్తారు. అప్పుడు ఆ పాప రాధ మరియు గోపికి దగ్గరవుతుంది. ఇది నాగరాజుకు నచ్చదు. ఎందుకంటే ఆ చిన్నారి ధర్మారావు వారసురాలిగా చట్టబద్ధమైన హక్కు కలిగిన వ్యక్తిగా ఉంటుందన్న విషయం అతనికి తెలుసు. అతను రాజా మరియు రాణిని బ్రెయిన్ వాష్ చేస్తూ ధర్మారావు కుటుంబంలో కలహాలను సృష్టిస్తాడు. అతని మాటలు నమ్మిన రాజా తన తండ్రికి చట్టపరమైన నోటీస్ పంపించి ఆస్తి పంచిపెట్టమని కోరతాడు. అలాగే తన కూతురును కూడా వేరు చేస్తాడు. ఈ సంఘటనలతో రాధ మానసికంగా బాగా కృంగిపోతుంది. ఒక దశలో రాధ దున్నపోతు దాడి చేయబోతున్న సమయంలో ఆ చిన్నారిని కాపాడుతూ ప్రాణాలు కోల్పోతుంది. గోపి దీనివలన తీవ్ర మనోవేదనలోకి వెళ్ళిపోతాడు. ఈ సమయంలో ధర్మారావు తన స్నేహితుడు కలెక్టర్ ఆనందరావు గారి కుమార్తె లక్ష్మిని గోపితో పెళ్లి చేయాలనుకుంటాడు. గోపి ఆ పెళ్లికి అంగీకరిస్తాడు. కానీ తన తొలి భార్య రాధను మర్చిపోలేకపోతాడు. అందువల్ల లక్ష్మిని తన జీవితంలోకి తీసుకోవడంలో వెనుకడుగేస్తాడు. లక్ష్మి మాత్రం గోపి ప్రేమ కోసం, ఆ చిన్నారి ప్రేమ కోసం తహతహలాడుతూ ఉంటుంది. ఇదే సమయంలో రాజా మరియు నాగరాజు కలిసి మరింత కుట్రలు పన్ని ధర్మారావును మోసగించేందుకు చూస్తారు. చివరికి విసిగిపోయిన నాగరాజు గోపిని చంపాలని చూస్తూ కొన్ని గో కొంతమంది గోండాలను పంపిస్తాడు. కానీ ఆ సమయంలో లక్ష్మి గోపిని రక్షించబోయే క్రమంలో ఆమె కత్తితో గాయపడుతుంది. ఈ సంఘటన తరువాత గోపికి లక్ష్మి ప్రేమ ఎలాంటిదో అర్థమవుతుంది. నాగరాజు పోలీసుల చేతిలో పట్టుబడతాడు. రాజా మరియు రాణి తమ తప్పులను గ్రహించి పశ్చాత్తాపడతారు. చివరికి మొత్తం కుటుంబం మళ్ళీ కలుసుకుని కథ సుఖాంతమవుతుంది. ఈ కథ త్యాగం, ప్రేమ, ఆత్మీయత, తప్పులు తెలుసుకొని మారడము అనే విలువలను చక్కగా చాటుతుంది. ఇది తోడు నీడ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నాటి ఈ చిత్రం కొన్ని సీన్స్గా మీకు వివరించాలనుకుంటున్నాను. సీన్ వన్, పరిచయం, ధర్మారావు గారి కుటుంబం. ఇక్కడ సిచ్యుయేషన్ కలెక్టర్ ఆనందరావు గారు అనగా నాగయ్య గారు, ఆయన స్నేహితుడు ధర్మారావు గారు అనగా ఎస్వి రంగారావు, ఇద్దరు కుటుంబాల మధ్య పరిచయం. ఈ ఘట్టం సంపన్న కుటుంబాల్లోనూ ప్రేమ మనోభావాలు ఏ విధంగా ఉండవచ్చునో చూపుతుంది. కలెక్టర్ ఆనందరావు గారు తన అనాథ అయిన సోదరి కూతురు లక్ష్మిని ధర్మారావు గారి ఇంట్లో పెంచడము అటు కుటుంబ బాధ్యతలను మలుపు తిప్పడంలో ప్రముఖంగా నిలుస్తుంది. లక్ష్మి గోపి పిల్లల బయట స్నేహం పరిస్థితి. ఇక్కడ గోపి అనగా ఎన్టీఆర్ గారు, లక్ష్మి అనగా భానుమతి గారు మధ్య చిన్ననాటి స్నేహం, బంధం ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య ఉన్న అనురాగం కాలక్రమంలో ప్రేమగా మారుతుంది. ఈ ఘట్టం మనిషి బాల్యంలో ఏర్పడే బంధాలు ఎంత బలంగా ఉంటాయో చూపిస్తుంది. విద్యాభ్యాసం కోసం వేరుపడడం. గోపి విద్య కోసం ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. కాలం మారుతుందని తెలియజేస్తూ ప్రేమలో ఎదురయ్యే విరహాన్ని చిత్రీకరించిన ఘట్టం లక్ష్మి మనసులోని ఎదురుచూసే భావం హృదయాన్ని తాకుతుంది. రాధా ప్రవేశం, ప్రేమ త్రికోణం, ట్రయాంగిల్ లవ్. రాధ జమున గోపికి గోపిని కలిసి ప్రేమిస్తుంది. ప్రేమలో త్రికోణ బంధం ఎలా ఉద్వేగాలు సృష్టిస్తుందో ఒక్కొక్కరి కోణంలో తలెత్తే తర్జన భర్జనలు, అన్యోన్యతలు ఈ ఘట్టంలో వ్యక్తమవుతాయి. నాగరాజు కుట్రలు, లక్ష్మిపై అన్యాయం. నాగరాజు అనగా నాగభూషణం తన స్వార్థ ప్రయోజనాల కోసం లక్ష్మిని అపహాస్యం చేస్తూ ఆమె జీవితాన్ని చించివేయడమే లక్ష్యంగా కుట్రలు పన్నుతాడు. ఈ ఘట్టం ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే స్వార్థవాదుల స్వభావాన్ని నాటకీయంగా చూపిస్తుంది. లక్ష్మిపై వచ్చిన ఆరోపణలు ఆమె త్యాగాన్ని వెలిగించేలా ఉంటాయి. తర్వాత ఘట్టంలో సత్యం వెలుగు చూసిన గమ్యం చేరుకున్నట్లు కనిపిస్తుంది. చివరికి నిజం బయటపడి లక్ష్మి నిర్దోషిగా నిరూపించబడుతుంది. గోపి, రాధ, లక్ష్మి మధ్య పరిస్థితులు ఇక్కడ ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ ఘట్టం దైవ న్యాయం సాధించబడినట్లు చెప్పే తీర్పు లాంటిది. త్యాగం, ప్రేమ, నమ్మకం చివరికి గెలుస్తాయని చూపిస్తుంది. ఇంకా ముగింపు ఘట్టం త్యాగానికి ఒక నివాళి. లక్ష్మి త్యాగాన్ని గుర్తించి గోపి, రాధ జీవితం స చక్కగా సజావుగా సాగిపోతుంది. లక్ష్మి త్యాగ స్వరూపిణిగా నిలుస్తుంది. చివరి ఘట్టం సామాజికంగా, మానసికంగా అర్థవంతమైన ముగింపు. త్యాగం ఎంత గొప్పదో అది శాశ్వతంగా గుర్తించబడుతుందన్న సందేశం సునిశ్చితంగా ఆవిష్కరించబడింది. తుది విశ్లేషణ. తోడు నీడ అనే శీర్షికలాగా ఈ సినిమా మొత్తం జీవితంలో మానవతా విలువలు, త్యాగం, ప్రేమ, నమ్మకం అనే నీడల మనతో పాటు నడిచే అంశాలపై కేంద్రీకృతమై ఉంది. ప్రతి పాత్ర కూడా ఒక విలువను ప్రతిబింబిస్తుంది. ధర్మం, త్యాగం, స్వార్థం, ప్రేమ, అనురాగం ఇవి ఎంతో ఇక్కడ మనకి చిత్రంలో స్ప సుస్పష్టంగా కనిపిస్తాయి. చిత్రానికి ముగింపు. తోడు నీడ పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రకథ అంతా ఒక సహానుభూతి, ఎంపతి సూచిస్తుంది. త్యాగం, మానవతా విలువలు చుట్టూ తిరుగుతోంది. ముగింపులో గోపి తన వ్యక్తిగత బాధను పక్కన పెట్టి చిన్నారి విజయ భవిష్యత్తు కోసం తల్లిని తిరిగి కలిపి పెట్టడం ఓ విచారభరితమైన త్యాగానికి, పరస్పర బాధ్యతకు నిదర్శనం. ఇది ఒక వ్యక్తి జీవితంలో ప్రేమ కంటే గొప్పది బాధ్యత అన్న సందేశాన్ని నిశ్శబ్దంగా తెలియజేస్తుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి తోడుగా నిలిచే నీడ ఎవరో అవసరమే. మనిషి స్వార్థం గల జీవైనా త్యాగం అనే లక్షణం మనల్ని మానవత్వానికి దగ్గర చేస్తుంది. కుటుంబం అంటే కేవలం రక్త సంబంధాలు కాదు, హృదయ సంబంధాలు కూడా. నిజమైన ప్రేమ అనేది పుచ్చుకుంటే కాదు, వదులుకోవడంలోనే ఉంటుంది. ఒక చిన్నారి చిత్తశుద్ధిని కాపాడటానికి పెద్దల స్వార్థాన్ని విడిచిపెట్టడం ఇదే అసలైన విలువ. ఈ సినిమా మనకి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తుంది. ప్రేమలో త్యాగం ఉన్నప్పుడే అది మహాత్యం పొందుతుంది. మన జీవితంలో ప్రతి సంబంధానికి ఓ అర్థం, ఓ బాధ్యత ఉంటుంది. ఈ సినిమా చూస్తున్న ప్రతి మనిషి తమ జీవితాల్లో సంబంధాలను మరింత విలువైనవిగా భావించాలనే భావనను పెంచుకోవాలి. చిన్నారి విజయ చల్లని నవ్వుతో ముగియడం జీవితంలో చివరికి మంచితనం గెలుస్తుందని చెప్పే చిన్ని సందేశం. తోడు నీడ సినిమా మొత్తానికి ఒక భావోద్వేగ ప్రయాణం. అది మన హృదయాలను తాకి మనల్ని అభిమానం, బాధ్యత, త్యాగం గురించి ఆలోచింపచేస్తుంది. ఇది కేవలం ఓ సినిమా మాత్రమే కాదు, మనుషుల మధ్య సంబంధాలపై ఓ సూక్ష్మమైన అధ్యయనం. ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు ఈ పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నాటి ఆణిముత్యం తోడు నీడ ఓ చక్కని సందేశం ఇచ్చే మానవీయ విలువలు కలిగినటువంటి ఈ చక్కని చిత్రం గురించి తెలుసుకున్నారు. మరి ఇంకా ఇలాంటి వీడియోలు ప్రతిరోజు కూడా మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.